శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు 38వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేన దమావృతం. మనకు భగవంతుడు చెప్పుకుంటూ వచ్చారు కర్మయోగంలో కోరికలే, కోరికలు, కోరికల వల్ల కోపం, ఈ రెండు వస్తాయని చెప్పి ముందు శ్లోకంలో చెప్పారు. చెప్పి ఈ కోపం, ఈ కామం, ఈ కోరిక, ఈ కోరికలు అనేవి ఎంత ఎంత అజ్ఞానంలో పడేస్తాయి మనిషిని అనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు భగవంతుడు. ఎలా అంట, ధూమేన వ్రియతే, ధూమేనా, ధూమం అంటే పొగ, ఆవ్రియతే ఆవరించింది, పొగతో ఆవరించినటువంటి వన్హి అంటే అగ్ని, అగ్నికి పైన నల్లటి పొగ వచ్చిందనుకోండి, అక్కడ అగ్ని ఉందన్న విషయం తెలియదు. అలాగే మనలో జ్ఞాన జ్యోతి ఆత్మస్వరూపం లోపల ఉంది అనే విషయము తెలియకుండా పోవడానికి కారణం ఏంటంటే మనలో ఉండే కోరికలు ఆ పొగలాగా వచ్చేస్తాయి. ఆ పొగలాగా రావడం వల్ల మనకు లోపల ఆత్మస్వరూపం ఉందని, అది తెలుసుకోవాలని అనే జ్ఞానం పూర్తిగా ఈ కోరికల వల్ల పొగలాగా కప్పేయబడుతుంది. ఇప్పుడు నిప్పు ఉంది, నిప్పు పైన మనకు బూడిద వచ్చేస్తుంది చూడండి, పొగ వచ్చి బూడిద వచ్చేస్తుంది. అప్పుడు లోపల నివురు కప్పి నిప్పు అంటారు. లోపల నిప్పు ఉంటుంది, పైన ఉంటుంది బూడిద ఉంటుంది, లోపల నిప్పు ఉందనే విషయం తెలియదు మనకి. అలాగే పొగతో పొగ బాగా నల్లటి పొగ దట్టంగా వచ్చి అల్లుకుంటే అడుగున ఉండే దీప వేడి ఆ అగ్ని మనకు తెలియదు, ఉందని మనకు తెలియదు. అలాగే మనలో ఉండే ఆత్మ, మనలో ఉండే ఆత్మస్వరూపం మనలో ఉందని, అది జ్ఞాన జ్యోతి అని మనం తెలుసుకోలేకుండా పోవడానికి ఏది అడ్డం వస్తుందంటే కోరికలు అనే ఒక పొగ అడ్డం వస్తుంది అని చెప్తున్నారు. ఎందుకు అడిగాడు అర్జునుడు, ఏమడిగాడు? ఎందుకు అందరూ హాయిగా తరించే మార్గం తెలిసిపోయింది కదా, ఎందుకు అందరు తరించడం లేదు, ఎందుకు అలా ఉంటున్నారు అంటే దానికి భగవంతుడు చెప్పుకుంటూ వస్తాడు. ఏమొస్తున్నాడు? అయ్యా, నీలో ఉండే జ్ఞానం తెలియకుండా నీ ప్రవర్తన స్వధర్మం ఆచరించాలా, ఇవన్నీ ఎందుకు తెలియకుండా పోతున్నాయంటే ఆ పంచయజ్ఞాలు చేయాలని కానీ సత్కర్మలు చేయాలని కానీ అనే విషయం ఎందుకు తెలియడం లేదంటే ముఖ్యమైనది కోరికలు ఎక్కువ ఉండడమే మనిషికి.
మనిషికి చూడండి, పుట్టినప్పటి నుంచి కోరికలే. మొట్టమొదటి పుట్టంగానే తేనె నాకిచ్చగానే అంటే సపరిస్తూ తీసుకుంటాడు బిడ్డ. అక్కడి నుంచి మొదలవుతాయి కోరికలు. ఎన్ని కోరికలో మనకి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటాయి. వాటి ఎండింగే లేదు. దాన్ని పూర్తిగా మనం ఇది అయిపోయింది ఇవాళతో ఈ కోరికలు ఇంకా లేవులే అనుకోవడానికే లేదు. ఒక కోరిక తీరంగానే ఇంకో కోరిక రెడీగా ఉంటుంది. దానివల్ల ఏమైపోతుంది, ఆ కోరికల వెంట మనం పరిగిస్తూ మనలోనే ఆత్మస్వరూపంగా భగవంతుడు కూర్చో ఉన్నాడని, మనమే భగవత్ స్వరూపుడు అనే విషయాన్ని మనం ఆ జ్ఞానాన్ని మర్చిపోతున్నాం. కేవలం కోరికల వెంట పరిగెత్తడం వల్ల, ప్రపంచంలో ఉండే కోరికల వెంట పరిగెత్తి ప్రపంచ విషయాల కోసంగా కోరిక. ఇప్పుడు చూడండి, పిల్లకాయలకి ఏదైనా ఇవ్వకపోతే వెంటనే కోపం తెచ్చేసుకుంటారు. ఆ కోరిక తీరకపోతే కోపం వస్తుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా వాళ్ళ కోరిక తీరాలంటే కోపం వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చెప్తున్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చెడ్డ గుణములు గల వాళ్ళకి. జ్ఞానులను కూడా మోహ పెడుతున్నాయంటే ఎప్పుడు మోహ పెడుతున్నాయి? కోరికలు ఎక్కువ ఉంటాయి. కానీ జ్ఞానికి కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు అడ్డమైనవి అనే విషయం తెలుసుకుంటాడు జ్ఞాని. ఈ జ్ఞానం లేనివాడు, సత్కర్మలు మంచి కర్మలు చేయాలనే ఉద్దేశం లేనివాడు తాను తన కోరికలు బలైపోతున్నాడనే విషయం వాడికి తెలియదు. వాడి యొక్క కోరికల వల్ల వాడేం బలైపోతున్నాడు, ఏ విషయం తెలుసుకోలేకపోతున్నాడు, తనలో ఉండే ఆత్మను తెలుసుకోలేకపోతున్నాడు. ఇప్పుడు రావణాసురుడు గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేయించుకొని కోరికలు కోరుకున్నాడు. అంటే అప్పుడు బాగా జ్ఞానంతో ఉన్నాడు. మళ్ళీ కోరికలు చెలరేగంగానే ఏమైపోయాడు? ఎంతమంది అప్సర స్త్రీలని ఎంతోమంది చెరబట్టాడు ఆయన. అదిగాక లాస్ట్ చివరికి సీతాదేవిని అపహరించేశాడు. అంటే ఆ కోరిక ఎక్కడి దాకా వెళ్ళిపోయింది? ఆయనకున్న జ్ఞానం వల్లే కదా తపస్సు చేశాడు. అంతకుముందు తపస్సు చేస్తున్నా అంటే జ్ఞానం ఉన్నట్టే కదా. తనలో ఉన్న ఆత్మస్వరూపంతోనే బ్రహ్మదేవుని ప్రత్యక్షం చేసుకున్నాడంటే బాగా జ్ఞానం ఉన్నట్టే. కానీ అది ఎటపోయింది? ఆ కోరిక, ఆ వ్యామోహం అనే కోరికతో అతడు తన దగ్గర ఆ జ్ఞానాన్ని కోల్పోయాడు. అది నల్లని పొగ వచ్చినట్టుగా ఆయన లోపల ఉండేటువంటి ఆ నిప్పు కాస్త జ్ఞానం అనే నిప్పు కనిపించకుండా కమ్మేసింది. దానివల్ల ఆ కోరికే విలువ ఇచ్చాడు కానీ ఆ జ్ఞానానికి విలువ లేదు. మండోదరి అంటుంది కదా చివర ఆయన చనిపోయిన తర్వాత, నీవు బ్రహ్మదేవుడి దగ్గర వరాలు పొందిన వాడివి, నిన్ను రాముడు చంపలేదు, నిన్ను నువ్వే చంపుకున్నావు నీ కోరికలతో. ఆమె ఏడుస్తూ ఆ మాట ఉంటుంది, నిన్ను నువ్వే చంపుకున్నావు, అంత బలాఢ్యుడు అయింది, అంత వీరాది వీరుడు అయింది, గొప్ప ఘనకార్యాలు సాధించిన వాడివి, నిన్ను నువ్వే చంపుకోవడానికి నీ కోరికలే కారణం, నీ ఇంద్రియాలను నువ్వు కంట్రోల్ చేయకపోవడమే కారణం అని లాస్ట్గా అంటుంది ఆయన చనిపోయినప్పుడు వచ్చి.
రాముడిని ఒక్క మాట ఉందా, రావణాసురుని తిడుతున్నా, నీ వల్లే నువ్వు చేసుకుందే ఇదంతా అనేసి. కాబట్టి అలాగా ఆ జ్ఞానం అంతా పొగలాగా అణిచిపోయింది, పొగలాగా వచ్చి జ్ఞానం కనిపించడం లేదు. యథా ఆదర్శో మలేనచ, మంచి అద్దం ఉంది, ఆ అద్దాన్ని దుమ్ము పట్టింది అనుకోండి, దాంట్లో అద్దంలో మన ప్రతిబింబం కనిపించదుగా. బాగా దుమ్ము పట్టిపోతే ఏం కనిపిస్తుంది? ఏం కనిపించదు. ఆ అద్దానికి ఉండే దుమ్ము తుడిస్తేనే మనకు జ్ఞానం కనిపిస్తుంది. అలాగే మన మనస్సు అనే లోపలుండే ఆత్మకు వచ్చేసి అడ్డంగా ఏమొచ్చింది, మన ఆత్మ అనే ఒక అద్దానికి వచ్చేసేసి కోరికలు అనేటువంటి ఒక దుమ్ము పేరుకుపోయింది. ఆ దుమ్మును తుడవాల. మనమైతే ఏం చేస్తాం, మెత్తటి గుడ్డ తీసుకొని నైస్గా తుడవాలి దాన్ని. ఎట్టంటే తుడిస్తే అద్దం పాడైపోతుంది. ఇంకా మనకు దాన్ని ఇంకా తుడవడం కోసం ఏం చేస్తాం, కొంచెం పౌడర్ వేసి నీట్గా ఒక కాగితం పెట్టి తుడుస్తాం. అప్పుడు కూడా కొంచెం పోవు, ఇంకా గట్టి మురకలైతే పోవు. చాలా జాగ్రత్తగా నైస్గా తుడిస్తే కానీ అది పగలకూడదు. అద్దం పగలకుండా తుడవాలి కాబట్టి చాలా జాగ్రత్తగా తుడుచుకోవాలి. కాబట్టి అద్దానికి ఏ విధంగా అయితే మురికి పడితే ఏ విధంగా అయితే అది మన ప్రతిబింబం కనిపించదో, అలాగే కోరికలు అనేటువంటి ఆ మురికిలాగా వచ్చి పట్టుకుంటే ఆ జ్ఞానం అనేది కనిపించకుండా పోతుంది. మట్టిలా మలంలాగా ఏర్పడిపోతుంది. మలం అంటే దుమ్ము, దుమ్మంతా ఏర్పడిపోతుంది. యదోల్బేనావృతో గర్భ, గర్భంలో ఉన్న బిడ్డకి మావి ఏ విధంగా ఉంటుందో మనం మాయ అంటుంటాం. ఆ పొర పైనంత పొరలాగా వస్తుంది బిడ్డకి, పొట్టలో ఉన్న బిడ్డకి. అది వచ్చినప్పుడు ఏ విధంగా అయితే బిడ్డ బయటికి కనిపించకుండా లోపల కూర్చో ఉంటాడో ఆ విధంగా కోరికలనేవి ఆ మావిలాగా వచ్చి అల్లుకుంటే లోపల ఉన్న ఆత్మ మనకి కనిపించకుండా పోతుంది అనే విషయాన్ని చెప్తున్నారు. చూడండి, చెప్పే ఉదాహరణ చూసారా, స్వామి ఎలా చెప్పారు. మొదట చెప్పింది బిగినింగ్ స్టేజ్. మొదట చెప్పిన ఎగ్జాంపుల్ ఏంది, అగ్నికి పొగ వస్తే అగ్ని కనిపించడం లేదని చెప్పాడు. అప్పుడు నీకు అగ్ని కనిపించాలంటే ఏం చేయాలా, ఆ పొగను ఎగరగొడితే కనిపిస్తుంది, అంతే కదా. నీకు అగ్ని కనిపించాలంటే ఏం చేస్తావు, దాన్ని విసిరితే ఆ పొగంతా పక్కకు పోతే మనం హాయిగా చూడొచ్చు. అంటే చాలా సులభంగా పొందవచ్చు. అంటే కోరికలు తొందరగా మనం తొలగించుకోవచ్చు. జ్ఞానం కావాలని ప్రయత్నం చేస్తే వాడికి కోరికలు ఎక్కువగా ఉన్నా కూడా వాడు ఏం చేయొచ్చు, వాటి తొందరగానే ఎదిరిచ్చేసేసి తొలగించుకోవచ్చు.
తీసుకున్న ఎగ్జాంపుల్స్ చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. తొందరగా బిగినింగ్ స్టేజ్లో ఉన్నవాడైతే కోరికల్ని తొందరగా కంట్రోల్ చేయొచ్చు. వాడు జ్ఞానం వైపుగా అడుగులు వేసేవాడే అయితే, సత్కర్మలు చేసేవాడే అయితే, వాడికి కోరికల వల్లే నేను జ్ఞానాన్ని కోల్పోతున్నాను విషయం ఇంగిత జ్ఞానం ఉంటే వాడేం చేస్తాడు? వాడు త్వరగా పోగొట్టడానికి కూడా దగ్గర దారి చూసుకుంటాడు. తొందరగా కోరికలు తగ్గించుకునే పరిస్థితి కోసంగా ప్రయత్నం చేస్తాడు. అది మొదటి ఎగ్జాంపుల్ బిగినింగ్ స్టేజ్ వాళ్ళకి చెప్తున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే సిగరెట్, బ్రాంది మొట్టమొదటి తాగేవాడు, బిగినింగ్ స్టేజ్లో తాగేవాళ్ళు, వాళ్ళు కానీ వాళ్ళు తప్పు వాళ్ళే తెలుసుకుంటే, ఎవరు ఈ కోరిక నాలుక అడకబట్టిగా నేను తాగుతున్నాను, దీన్ని కంట్రోల్ చేసుకోవాలని బిగినింగ్లోనే అనుకుంటే వాళ్ళు ఆ పొగని ఎగరగొట్టినట్టుగా వాళ్ళు చిన్న చిన్నగా రోజు రోజుకి నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి తగ్గించేసుకుంటారు, పూర్తిగా మానేస్తారు. అలా కాకుండా అది అట్టే పెట్టుకుంటే అదేమైపోతుంది, ఇంకొంచెం మలినం ఎక్కువైపోతుంది. మలినం అయిపోయి ఎట్టయిపోతుంది, అద్దంలో నీ ముఖం కనిపించినంత భయంకరంగా తయారవుతుంది. రెండో స్టేజ్, సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అద్దానికి ఉండే మురికి తుడవాలంటే మంచి గుడ్డ తీసుకురావాలా, మెత్తటి గుడ్డ తేవాలా, దానికి వీలైతే కొంచెం పౌడర్ వేయాలంటే మంచి గురువు రావాలి. గురువు చెప్పినా కూడా వినరు కొంతమంది, ఎవరు చెప్పినా వినరు. ఇంకా అది ఆ కోరిక ఎంత తాదాత్మ్యం పెరిగిపోయింది వాళ్ళకి, ఎక్కువైపోయింది. బిగినింగ్ స్టేజ్ నుంచి ఎక్కువ స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇంకా దాన్ని కంట్రోల్ చేయలేరు. సిగరెట్, బ్రాంది వ్యసనాలు ఎందుకు మానలేకున్నారు? ఆ కోరిక తాగాలనే కోరిక విపరీతం అయిపోయింది వాళ్ళకి. అందువల్ల దాన్ని అసలు ఆపలేకపోతున్నారు. దానికి ఎవరో వచ్చి ఒక మంచి గుడ్డ వచ్చి తుడవాలి, ఆ పట్టిన మురికి తుడవాలంటే. ఇంకోళ్ళు వచ్చి చెప్పినా కూడా వినరు. దానికి కూడా మంచి పౌడర్ తీసుకొచ్చి వేసి మెత్తటి గుడ్డ తీసుకొని బాగా మెల్లగా తుడిచి దెబ్బ తగల కూడా తుడవాలి. చిన్న చిన్నగా కోరికలు పోయేటట్టుగా మెత్తగా తుడవాలి. అలా చేయగా చేయక ఎప్పటికో పోతాయి, పోతుంది మొత్తాన్ని కోరికలు ఆపుకొని జ్ఞానం పొందవచ్చు. కానీ లేట్ ప్రాసెస్. అది చెప్తున్న ఎగ్జాంపుల్, తీసుకున్న ఎగ్జాంపుల్ చూడండి. కాబట్టి ఆదర్శం, మరి ఆదర్శం అంటే అర్థం, అర్థం మీద ఉండే మలినం, మలిన పదార్థం, దానివల్ల అది తుడిచి ఆ కోరికలు తుడవడం చాలా కష్టం. కానీ చేస్తే మాత్రం సాధించవచ్చు, జ్ఞానం పొందవచ్చు. యథోల్బేనావృతో గర్భ, మావితో ఉండే గర్భం, ఆ గర్భం అది మనం చెప్పనే పర్లేదు, అది కాలక్రమేణా అదే ఆ పిండం బయటికి రాగానే ఆ మావి పోతుంది. ఏ విధంగా అది వచ్చింది మావిలాగా ఉందని చెప్తున్నాడే, అది ఆటోమేటిక్గా పోతుంది. అలాంటి ప్రయత్నం చేసేవాడు ఇక్కడ మూడు రకాలు. మూడోవాడు బాగా మంచి జ్ఞానవంతుడైన వాడు, వాడు కాలక్రమేణా మొదటి స్టేజీ రెండో స్టేజీలో ఉన్నా కూడా దాన్ని కూడా తొలగించుకొని కాలక్రమేణా వాడు బయటపడతాడు.
ఆ స్థితి ఉంటుంది. కోరికలు ఎక్కువ ఉన్నా కూడా వాడేం చేసుకుంటాడు, వాడు కాల ప్రమాణంలో ఈ ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 25 సంవత్సరాలకైనా వాడు ఆ జ్ఞానం తెచ్చుకొని మెల్లగా ఆ కోరికలన్నీ తొలగించుకుంటాడు. అమితమైన కోరికలు తగ్గించుకొని మెల్లగా సాధన చేయడానికి మొదలు పెడతాడు. సాధనా విధంగా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మూడు చెప్తున్న వాటిల్లో ఒకటి మొదటిది చాలా సులభంగా బిగినింగ్ స్టేజ్లో ఉండే వాళ్ళు తగ్గించుకోవచ్చు. అంతకన్నా గట్టిగా స్టేజ్కి, సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. మూడో వాడు మంచి జ్ఞానవంతుడైతే, జ్ఞానమే కావాలని పట్టుబట్టిన వాడైతే వాడు కాలక్రమేణా అన్ని కోరికలు జయించేస్తాడు. చూడండి, తీసుకున్న ఐడియా, ఆయన తీసుకున్న ఐడియా ఎలా ఉందో, తీసుకున్న పదార్థాలు ఎలా చెప్తున్నాడు. ఏవైతే నువ్వు కోరికలు వస్తున్న విషయం జ్ఞానం తొందరగా తెలుసుకుంటావో దానివల్ల నువ్వే బయటపడచ్చు. లేదంటే ఆ పొగ ఎట్లా ఉందో, ఆ పొగ కింద నిప్పు ఎలా ఉందో అట్టే ఉంటుంది. నిప్పు ఉందనే విషయం అవి తెలియకుండానే వాడి జీవితం గడిచిపోతుంది. అద్దాన్ని దుమ్ము పట్టిన పట్టుకోకుండా ఉంటే అది అట్టే ఉండిపోతుంది. మూడోది ఉండదు రండి, అది బయటికి రాగానే మావి వస్తుంది. కాబట్టి మూడో వాడు స్టేజ్ 3 కాదు, ఫస్ట్ స్టేజే వాడు. ఫస్ట్ స్టేజ్లోనే కనుక్కునేస్తాడు. కనుక్కొని వాడు కాలం ప్రకారంగా వాడు మారుతాడు. కాలానికి అనుగుణంగా మారడానికి అవకాశం ఉంది వాడికి. ఇద్దరికి వాళ్ళిద్దరు ఉండే పరిస్థితి మాత్రం మొదటి వాడితో వచ్చేసేసి ఆ కోరికలనే దాన్ని విసిరి ఆ పొగను నెట్టేస్తే ఆ యొక్క కాంతి లోపలుండే ఆ చిచ్చక్తి, ఆ ఆత్మస్వరూపం వాడికి కనిపిస్తుంది. అలాగే అద్దానికి ఉండే దుమ్ము తుడిపేస్తే వాడి లోపల ఉండే ఆత్మ వాడికి కనిపిస్తుంది. ఈ విధంగా మనకి ఇవాళ భగవద్గీతలో 3వ అధ్యాయం కర్మయోగంలో 38వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.